ఈ పొలాల భూములు ఎంత చక్కగా ఉన్నాయి, కబ్జా చేసేద్దామా?
చేసేద్దాం చేసేద్దాం.
కబ్జా చేయాలంటే ముందు మీకు అధికారం రావాలి కదా అంటే.
ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు.
పోనీలేవే, ఆ పిచ్చి జనం అలాగే వాగుతారు, పట్టించుకోకు.
మళ్ళీ మన జగనన్న వస్తాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడతాడు, అప్పుడు భూములన్నీ కొట్టేయచ్చు.
ఆ కొట్టేద్దాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టాలంటే ముందు మీరు అధికారంలోకి రావాలి కదా అంటే.
ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు.
అబ్బా వాడిని వదిలేవే. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏముంది, జగనన్న మళ్ళీ వస్తాడు, కల్తీ మద్యం అమ్మేసి లక్షల కోట్లు దుబ్బేద్దాం.
కల్తీ మద్యం అమ్మాలంటే ముందు మీరు అధికారంలోకి రావాలి కదా అంటే.
ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు.
ఏచి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, కల్తీ మద్యం, ఇసుక, మైనింగ్ ఇవన్నీ కాదే. ఈసారి జగనన్న వచ్చాడంటే రాష్ట్రం మొత్తం దోచేయడమే.
రాష్ట్రాన్ని దోచేయాలంటే ముందు మీ జగనన్న రావాలి కదా ఆంటీ.
ఆ ప్రభుత్వం రాదు, రావట్లేదు.